Audio Jungle.
దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది.
వేమాఱు నీకథలు వినుచునుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితముగ నిన్ను బొగడనేర్చినవాడు చెడ్డ మాటలు నోట చెప్పబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెటివాడు దామదాదులయందు తగులబోడు, దామదాదులయందు తగులబోడు. సతతమ్ము నిన్నే స్మరణ చేసెటివాడు చెలగి నీచుల పేరు తలువబోడు. నిన్ను నమ్మిన భక్తుడు నిశ్చయముగా వేరే చిల్లర ద్రవ్యముల కొలువబోడు. భూషణం వికాస ధర్మపుర నివాసం దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.